హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome back to Bunny tailoring vlogs. మనం ఈరోజు అది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ చూద్దాం. ముందుగా బ్లౌజ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత ఇక్కడ కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఆది బ్లౌజ్ ఈ విధంగా నాలుగు మడతలు మర్చుకోవాలి. ఇలా ఇలా మడిచేసుకున్న తర్వాత ఈ లైన్ మీద కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా చూడండి, చూపిస్తున్న విధంగా పెడుతున్నాం. ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడికైతే నెక్ ఉంది. నెక్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఖర్చుతో కలిపి ఇక్కడ దాకా వచ్చింది. వీడికి ఒక మార్కింగ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్ వేస్తాం కాబట్టి ఎక్స్ట్రా తీసుకుంటున్నా. తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు తీసుకోవాలి. ఇక ఇక్కడికి ఒక మార్కింగ్ ఇలా కొద్దిగా కుట్ల మందం తీసుకొని పెట్టేసుకోవాలి. మళ్ళీ మనకు జాయింట్ వీడికి వచ్చిందండి చంక డౌను. వీటికి ఒక మార్కింగ్, కుట్ల కోసం హాఫ్ ఇంచ్. ఇలా గీసుకున్న తర్వాత బ్లౌజ్ని తీసేసి ఇప్పుడు మార్క్స్ పెట్టుకున్న విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకుందాం. ఇది రాశి బుట్ట హ్యాండ్స్ అండి. దీనికి బుట్ట హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం మనం. దీంట్లోనే రౌండ్గా ఇలా తీసుకోవాలి. ఇక్కడ కూడా ఈ విధంగా ఇలా కొద్ది కొద్దిగా ఇలా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇది. ఇప్పుడు బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. ఇలా 4 ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ హ్యాండ్స్ పొడవు అయితే తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం కుట్ల మందం వదిలేసి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాం. తర్వాత ఇక్కడ ఒక 3 ఏళ్ల మందం ఇక్కడ డౌన్ పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా పైన కూడా ఒక 4 ఏళ్ల మందం తీసుకొని బుట్ట హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇది పైకి బుట్ట అండి, చిన్నగా మన రాశి బుట్ట ఉంటుంది కదా, ఆ విధంగా వస్తుంది. తర్వాత ఫ్రంట్ భాగం అయితే కట్ చేసుకుందాం. ఈ ఓపెన్స్ మన వైపు వేసుకోవాలి. ఇందాక బ్యాక్ పార్ట్ కట్ చేసినాం కదా, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసుకోవాలి క్రాస్గా. ఇటు సైడ్ ఈ రెండు ఇట్లా దీనికి సమానంగా ఉండాలి, అప్పుడే మన క్రాస్ కరెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి, గీసుకోవాలి సేమ్ టు సేమ్.
ఫ్రంట్ నెక్ ఇప్పుడు మనకు బ్లౌజ్ షేప్ పట్టి ఎంత ఉందో దాని విధంగా మార్క్ చేసుకుందాం మనం. ఇక్కడ చూడండి, ఇటుకుంది, వీటికి ఒక మార్కింగ్. మళ్ళీ ఇది హుక్స్ల పట్టి ఉంది కదండి, హుక్స్ల పట్టి దగ్గర నుంచి 4 హుక్స్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం కుట్టు వదిలేసి ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి చూసుకుందాం. ఫ్రంట్ భాగం ఈ విధంగా మధ్యలో పట్టుకొని లాగొద్దండి, ఫ్రంట్ భాగాన్ని ఇంకా ఇటుకు వచ్చింది. ఇది కుట్ల కోసం మనం గీసింది సరిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇంకా ఇది స్ట్రైట్గా లేదండి, స్ట్రైట్గా కట్ చేసుకుందాం ఒకసారి. చూడండి, బ్లౌజ్తో కొలిసిన టేప్ పెట్టి కొలిసిన కరెక్ట్గా వస్తుందండి మెజర్మెంట్. కొద్దిగా ఈ విధంగా క్రాస్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మిగిలిన పీస్లో షేప్ బెల్ట్ అయితే తీసుకుందాం. ఇందులో షేప్ బెల్ట్ అవుతుందండి.